ఎన్నికల హామీలు నిలబెట్టుకోకపోతే చంద్రబాబు ప్రభుత్వం పతనం తప్పదు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామానాయుడు, కార్యదర్శి పి మురళి హెచ్చరిక. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో గ్రామీణ ప్రాంత పేదలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంత పేదలకు రెండు సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేస్తామని, ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు రుణం ఇస్తామని చెప్పిన చంద్రబాబు తక్షణమే అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, కార్యదర్శి పి మురళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా తిరుపతి జిల్లాలో అనేక చోట్ల గ్రామ వార్డు సచివాలయం వద్ద సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంలో నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తిరుపతి జిల్లాలో ఎనభై ఐదు సచివాలయాలలో పదమూడు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారుల ధర్నాలో పాల్గొని తమ అర్జీలను సచివాలయ కార్యదర్శులకు ఇవ్వడం జరిగింది.
ఇంటి స్థలాలు ఇల్లు స్థలాలు ఇల్లు స్థలాలు ఇల్లు స్థలాలు ఇవ్వలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి.
ఇవ్వాలి. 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 నశించాలి.
పేదలకు ఇంటి స్థలాలు పేదలకు ఇంటి స్థలాలు పేదలకు ఇంటి స్థలాలు పేదలకు ఇంటి స్థలాలు.
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి.
ఇవ్వాలి.
అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి.
ఇవ్వాలి.
ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మౌలిక సదుపాయాలు కల్పించాలి.
పోరాడతాం, పోరాడతాం. కల్పించాలి.
మౌలిక సదుపాయాలు కల్పించాలి.
కల్పించాలి.
మౌలిక సదుపాయాలు ఒక.
కల్పించాలి.